ఎరుకలేని దొరల నెన్నాళ్లు గొలిచిన బతుకు లేదు వట్టి భ్రాంతిగాని గొడ్డుటావు పాలు గోకితే చేపున విశ్వదాభిరామ వినురవేమ. ఎదుటివారి కష్ట సుఖాలను పట్టించుకోని యజమాని దగ్గర ఎంతకాలం పనిచేసినా మెరుగైన బతుకు తెరువు రాదు. అలా వస్తుందనుకోవడం భ్రమ. ఇది ఎలా ఉంటుందంటే ఎన్నడూ ఈనని ఆవును పట్టుకొని పాలు పిండే ప్రయత్నం చేసినట్టు. వేమన్న రైతు బిడ్డ. వ్యవసాయ జీవితంలోని లోతుపాతులు ఆయనకు తెలిసినంతగా చాలా తక్కువ మంది కవులకు తెలుసు. పాలు పిండటానికి గొడ్డుటావును గోకడమేమిటి? అసలు ఆవును గాని గేదెను గాని పాలు పిండటానికి ముందు కొంత మచ్చిక చేసుకుంటారు. ఎలా? పొదుగును దువ్వుతారు, వీపుపై చరుస్తారు. అలా చేస్తే ఏమవుతుంది? ఏమవుతుందంటే వాటికి పాలు చేపుతాయి. చేపడం అంటే పాలు పిండుకోవడానికి లేదా జాలు వారడానికి సిద్ధంగా ఉంటాయి. ఈ పద్యంలో వేమన గుడ్డుటావు ప్రసక్తి తెస్తున్నాడు. మామూలు ఆవైతే దువ్వితే సరిపోతుంది. ఇక్కడ అట్లా కాదు, దువ్వడాన్ని పక్కన పెట్టు, గోకినా పాలు చేపవు, గొడ్డుటావు కాబట్టి. గోకడం కొంత మొరటు పనే. దీనివల్ల గిలిగింతలు కలగచ్చు, మరీ ఎక్కువైతే గాయాలు కూడా కావచ్చు. నిష్ప్రయోజనమని తెలిసి కూడా ప్రయత్నించడం వ్యర్థమంటున్నాడు వేమన. ఎరుక అంటే తెలివి. ఇక్కడ ఎరుక లేని వాడంటే తన కింది ఉద్యోగుల గురించి అవగాహన లేనివాడని. తెలంగాణలో ఎరుక అంటే సమాచార సంబంధమైనది. ఇక దొరలు. ఎవరీ దొరలు? దొర అంటే అధికారి. ఆ కాలంలో దొర అంటే రాజు కావచ్చు, దళవాయి కావచ్చు, సేనాధిపతి కావచ్చు, పెద్ద ఉద్యోగి కావచ్చు. ఆంగ్ల దొర మాత్రం కాదు. ఎందుకంటే వేమన కాలానికి తెలుగు ప్రాంతంలో అక్కడక్కడ ఇంగ్లీష్ వారి కదలికలు ఉన్నాయి కానీ చెప్పుకోదగ్గంతగా మాత్రం కాదు. దొరల్లో మంచివాళ్ళు కూడా ఉండొచ్చు, అది వేరే సంగతి. శ్రమకు తగిన ఫలితమివ్వని సంపన్నుడు గొడ్డుటావు లాంటివాడు. గొడ్డుటావు అంటే సంతతి లేని ఆవు. ఈనని ఆవుకు పాలు పుట్టే ప్రసక్తే లేదు. గొడ్డుటావు వల్ల ప్రయోజనం శూన్యం. గొడ్డు చెట్టు అనే మాట కూడా ఉంది, అంటే కాయలు కాయని చెట్టు అని. వేమన పాలకులను ఎక్కడా సమర్థించడు. ప్రతిపక్ష పాత్ర వహిస్తూ సామాన్య ప్రజల కోసం తన అక్షరాలను ధారపోసిన మహాకవి యోగి వేమన.